Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఆఖరి నిమిషంలో రాజైతే శ్రీనుని తీసుకొచ్చి నిజం చెప్పించడంతో ఇక అప్పు నిర్దోషిగా విడుదల చేస్తారు. ఇంకా అప్పు అయితే అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా రాజ్కి thanks చెప్తూ ఉంటారు. కానీ అందరూ thanks చెప్తున్నారు కానీ ఈవిడగారేంటి thanks చెప్పట్లేదు అని చెప్పి ఇక కావ్య వైపు చూస్తాడు. కావ్య అయితే రాజ్ తనని ఎందుకు చూస్తున్నాడో అర్థం చేసుకుని ఏం పట్టనట్టు తల పక్కకి తిప్పుకుంటుంది. అదేంటి కళావతి గారు, ఇదేం బాగాలేదు. నేను ఎంతో కష్టపడి రౌడీలతో ఫైట్ చేసి మరీ సీనుని వెతికి తీసుకొచ్చాను. అప్పుకి శిక్ష పడకుండా చేశాను. మీ చెల్లెల కోసం నేను ఇంత కష్టపడితే కనీసం మీరు నాకు thanks కూడా చెప్పరా అని అడగడంతో ఇంకా కావ్య, ఏంటి థ్యాంక్సా, ఎందుకు చెప్పాలి, మీరు ఏం చేశారని చెప్పాలి అని అడగడంతో, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, నేను చేసింది మీకు తెలీదా, లేకపోతే నన్ను ఆట పట్టించాలని ఇలా చేస్తున్నారా అని అంటుంటే, చూడండి మీరు మీ బాధ్యతని పూర్తి చేశారు, దానికి నేను thanks ఎందుకు చెప్తాను అని అనుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు. కళ్యాణ్ వైపు చూసి, తమ్ముడు ఏంటి మీ వదినకేమన్నా తిక్కుందా? నేను ఇంత కష్టపడి ఆ సీనుగాడిని వెతికి తీసుకొచ్చి ఇక్కడ అప్పుకి శిక్ష పడకుండా చేస్తే తను మాత్రం thanks చెప్పకుండా కాపాడడం మీ బాధ్యత, తనకి శిక్ష పడకుండా చూసుకునే బాధ్యత ఉంది కాబట్టి ఇట్లా చేశారు అంటూ ఏదేదో మాట్లాడి అట్లా వెళ్ళిపోతుందేంటి? జస్ట్ నేను చిన్న thanks అడిగాను, అంతదానికి ఇంత పద్యం చదివిందే గాని చివరికి thanks మాత్రం చెప్పలేదు అని చెప్పి ఇక రాజ్ అమాయకంగా మొహం పెట్టి ఇంకా కళ్యాణ్ని చూస్తూ ఉంటే కళ్యాణ్, అయ్యో అన్నయ్య, వదిన మాటల్లో చాలా అర్థముంది, నీకింకా అర్థం కాలేదా అని అంటుంటే రాజ్, ఏంటి కళావతి మాటల్లో చాలా అర్థముందా, ఏంటది నాకేంటో తెలియట్లేదే అని చెప్పి రాజ్ అయితే ఇంకా కళ్యాణ్ని అడుగుతుంటే, అయ్యో అన్నయ్య, మరి ఇట్లా అయితే ఎలా అన్నయ్య, వదిన నీకు thanks చెప్పలేదు అంటే నువ్వు తన మనిషివని అర్థం, నువ్వు అర్థం చేసుకోకపోతే ఎలా అన్నయ్య, నీకు thanks చెప్పి చేతులు దులిపేసుకోవడానికి నువ్వేమి బయటవాడివో పరాయివాడివో కాదు కదా, నువ్వు మా ఇంటి మనిషివి, అందుకే నీకు thanks చెప్పడం ఇష్టం లేదు కాబట్టే వదిన ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, ఇలా అయితే చాలా కష్టం అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే రాజ్తో చెప్పడంతో, అయ్య బాబోయ్ దీనిలో ఎంత అర్థముందా, అయ్యయ్యో అర్థం చేసుకోక అనవసరంగా కళావతి గారిని thanks అడిగేశాను, ఇప్పుడెళ్ళి సారీ చెప్పేస్తాను అని అనుకుంటూ రాజైతే కావ్య వెంట పడుతూ ఉంటాడు. ఇదంతా చూసిన యామిని, ఏ కావ్య, ఇప్పుడు తప్పించుకున్నావు, కానీ తర్వాత నేనేసే ప్లాన్లో అస్సలు తప్పించుకోలేవు. నీ చెల్లెల్ని కాపాడుకున్నాను కదా అని తెగ రెచ్చిపోతున్నావు కదా, ఇక నీ చెల్లెలు ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకున్నానని తెగ రెచ్చిపోతున్నావు కదా, చెప్తా నీ పని చెప్తా అని చెప్పి ఇక యామిని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే యామిని కార్కి కావ్య అడ్డొస్తుంది. ఒక్కసారిగా యామిని కావ్యని చూసి ఇదేంటి ఇది ఇంకా వెళ్ళలేదా అన్నట్టుగా కార్ దిగి, ఏయ్ అడ్డు తప్పుకో, అసలే నాకు చాలా చిరాగ్గా ఉంది అని అంటుంటే, అయ్యో అంత చిరాగ్గా ఉందా, కూల్ డ్రింక్ ఇవ్వనా, పోనీ వాటర్ తాగుతావా అని చెప్పి యామినినైతే కావ్య తెగ గౌరవిచ్చేస్తుంది. ఒక్కసారిగా యామిని, ఏయ్ ఏంటి ఏంటి ఓడిపోయాను కదా అని నన్ను వెటకారం చెయ్యమాకు, చూడు నేను ఓడిపోయింది ఈ ఒక్క విషయంలోనే, కానీ బావని నావాణ్ణి చేసుకోవడంలో మాత్రం నేనే గెలుస్తాను, ఎప్పటికైనా రాజ్ని నా భర్తగా చేసుకుంటాను, చూస్తూ ఉండు అని అనుకుంటూ యామిని వెళ్ళిపోతూ ఉంటే యామినిని చెయ్యి పట్టుకుని ఆపి మరి కావ్య, చూడు ఇప్పుడు నువ్వు చాలా కష్టపడి నా చెల్లెల్ని శిక్ష పడేలా చేస్తానని శపథాలు చేశావు, కానీ ఏమైంది, ఒక్కసారిగా తుస్సుమనింది. అలాగే నీ కోరిక కూడా ఎందుకు పనికిరాంది, అది ఎప్పటికీ నెరవేరదు అని అనుకుంటూ కావ్య సరే సరే కోపంగా ఉన్నావు, కాస్త డ్రైవింగ్ జాగ్రత్తగా చేసుకో అని చెప్పి ఇక తన బుగ్గ మీద తడుతూ అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంది. యామిని అయితే కావ్య మాటలకి మరింత కోపాన్ని తెచ్చుకుని ఇంకా ఆవేశంగా కారు తీస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా అప్పు అలాగే కావ్య, కళ్యాణ్ ఇంకా రాజ్ నలుగురు కూడా ఇంటికి రావడంతో ఇందిరాదేవి అయితే హారతి పళ్ళెంతో బయటే నుంచుంటుంది. ఇంకా రుద్రాణి అలాగే రాహుల్, మమ్మీ పద, ఇక్కడే ఉంటే ఈ అప్పు ఇంటికి రావడం మనకి ఇష్టం లేదేమోనని మళ్ళీ దాని గురించి కూడా మనల్ని అందరూ వేసుకుంటారు అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాణిని ముందుకు లాగుతాడు. రుద్రాణి, ఛ ఈ యామిని ఏది సవ్యంగా చేయదు అని అనుకుంటూ ఇక తనకి ఇష్టం లేకపోయినా అక్కడే నుంచుంటుంది. ఇక ఇందిరాదేవి అయితే అప్పుకి హారతినిచ్చి బొట్టు పెట్టి మరీ లోపలికి తీసుకొస్తుంటే పక్కన ఉన్న కళ్యాణ్, నానమ్మ అప్పుకే కాదు అన్నయ్యకి కూడా హారతివ్వాలి, అన్నయ్య ఎంతో కష్టపడి రౌడీలతో ఫైట్ చేసి మరీ మన అప్పుని శిక్ష పడకుండా కాపాడాడు అని అంటుంటే, అవునా నా మనవడికి ఏ దిష్టి తగలకూడదు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అయితే రాజ్కి కూడా దిష్టి తీస్తుంటే రాజ్, అయ్యో నానమ్మ నా ఒక్కడిని తీస్తావేంటి, ఆగు కళావతి గారు కూడా వస్తారు, కళావతి గారు మీరు కూడా రండి అని అంటుంటే, చూడండి అప్పుని కాపాడ్డానికి మీరు చాలా కష్టపడ్డారు, అందుకే అమ్మమ్మ గారు మీకు దిష్టి తీస్తున్నారు, మధ్యలో నేనెందుకు అని అంటుంటే, అయ్యో సీను కోసం మీరు కూడా చాలా కష్టపడ్డారు, ఇద్దరికి కలిపి దిష్టి తీస్తే చాలా బాగుంటుంది అని చెప్పి ఇక ఇందిరాదేవి వైపు చూసి కన్ను కొడుతూ అంటాడు. ఇక ఇందిరాదేవి కూడా నవ్వుతూ వాళ్ళిద్దరికీ కలిపి దిష్టి తీస్తుంది. ఇదంతా చూసిన రుద్రాణి చాలా చిరాగ్గా ఫేస్ పెట్టి, రే రాహుల్, నాకిక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, నేను గదిలోకి వెళ్ళిపోతాను, నువ్వు కూడా పద అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ని తీసుకుని వెళ్ళిపోతుంటే ఇక స్వప్న అయితే రుద్రానికి అడ్డుపడుతూ, అదేంటత్తయ్య గారు మీరు అట్లా ఎలా వెళ్ళిపోతున్నారు, ఒక్కసారి అప్పుకి కంగ్రాట్స్ చెప్పరా, తను ఎంతో కష్టపడి శిక్షలన్నింటినీ తప్పించుకుని తను ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకుని మరీ వచ్చింది. అట్లాంటి వ్యక్తికి కనీసం కంగ్రాట్స్ కూడా చెప్పకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారేంటి? నిన్న అప్పుకి శిక్ష పడుతుంది, అప్పు తప్పు చేసింది, అప్పు అది చేసింది ఇది చేసింది అని చెప్పి తెగ బిల్డప్లు ఇచ్చారు కదా, మరి ఇప్పుడేంటి అప్పు వచ్చిన తర్వాత ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారు అని అంటుంటే కావ్య, వెళ్ళనిలే స్వప్న, ఇక్కడే ఉంటే ఇంకాస్త కడుపు మంట పెరిగిపోతుంది, ఆ తర్వాత మనం ఇక్కడ ఉండలేము ఆ వేడిలో అని చెప్పి ఇక కావ్య అంటుంటే స్వప్న నవ్వుతూ రుద్రాణిని అలాగే రాహుల్ని వదిలేస్తుంది. ఇంకా రుద్రాణి, అదేం లేదు, అప్పుకి ఏ శిక్ష పడకుండా ఇంటికి రావడం వల్ల నేను చాలా సంతోషిస్తున్నాను, తను ఏ తప్పు చేయదని నాకు తెలుసు అని అనుకుంటూ అక్కడి నుంచి రుద్రాణి వెళ్తూ ఉంటే, ఆగత్తా ఎక్కడికి వెళ్తున్నావు, కాస్త మాట్లాడే పనుంది, అయినా మాట్లాడితే పైకెళ్తా పైకెళ్తా అంటున్నావు, గదిలో ఏమన్నా దాచిపెట్టావా? చూడు నువ్వేం దాచినా నీ కొడుకు దాన్ని అస్సలు ఉంచడు అని చెప్పి ఇక స్వప్న రుద్రాణిని తన మాటలతో రెచ్చగొడుతుంది. రాహుల్, మమ్మీ పైకి వెళ్తే వీళ్ళందరూ కలిసి మొన్న ఉతికినట్టు ఉతికేస్తారు, ఎందుకు మమ్మీ ఇక్కడే ఉందాం, మనకి ఏం పట్టనట్టుగా కాస్త సైలెంట్గా ఉందాం అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాణిని ఆపుతాడు. ఇంకా ధాన్యలక్ష్మి వైపు చూస్తూ, ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి నీ కోడలు ఏ తప్పు చేయలేదు, తను ఎట్లాంటి శిక్షని అనుభవించలేదు, తనిప్పుడు సంతోషంగా తిరిగి తన ఉద్యోగాన్ని సంపాదించుకుని వచ్చింది, మరి ఏమంటావ్ అని అంటుంటే పక్కన ఉన్న ప్రకాశం ఏమంటుంది, కోడల్ని సంతోషంగా ఉద్యోగానికి సాగనంపుతుంది అని అంటుంటే, తప్పక చస్తానా, అదే చేస్తాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే గట్టిగా అంటుంది. ఆ మాటలకి అందరూ కూడా నవ్వుతారు. ఇక స్వప్న అయితే ముందుకొచ్చి, ఇంత సంతోషకరమైన విషయంలో మరి ఇంకొక గుడ్ న్యూస్ని కూడా చెప్పాలి కదా. ఎల్లుండి ఎలాగో బర్త్డే పార్టీ ఉంది కదా, ఆ పార్టీని అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి ఇక స్వప్న అంటుంటే స్వప్న మాటలకి కావ్య రాజ్ వావ్, నిజంగానే ఈ సంతోషాన్ని ఎట్లా ఏర్పాటు చేసుకోవాలా అనుకుంటున్నాం, కానీ బర్త్డే పార్టీలో సెలబ్రేషన్ మామూలుగా ఉండకూడదు అని చెప్పి కావ్య రాజులిద్దరూ కూడా చెప్తుంటారు. ఇక అక్కడే ఉన్న రుద్రాణి ఏంటి బర్త్డే పార్టీనా అని చెప్పి రాహుల్ వైపు చూస్తుంటే రాహుల్ కూడా నాకేం తెలీదు అన్నట్టుగా ఇంకా రుద్రానికి సైగ చేస్తాడు. ఇక అలాగే అపర్ణ అయితే ఏంటి రుద్రాణి నువ్వేం మాట్లాడవేంటి, నీకు ఈ బర్త్డే పార్టీ ఇష్టం లేదా అని అంటుంటే అది కాదు వదినా, ఇంట్లో అందరి బర్త్డేలు అయిపోయినాయి, మరి ఇప్పుడు ఉన్న పలంగా ఎవరికి బర్త్డే చేస్తున్నారా అని రుద్రాణి అడుగుతుంటే అదేంటి అలా అడుగుతున్నావు రాహుల్, నువ్వు ఆంటీతో ఏం చెప్పలేదా అని అంటుంటే ఒక్కసారిగా రాహుల్ నేనేం చెప్పాలి అని చెప్పి రాహుల్ అమాయకంగా అడుగుతుంటే ఇక రుద్రాణి అయితే రాహుల్ వైపు చూసి ఈడియట్, మొన్నే కదా నీ బర్త్డే అయింది, మళ్ళీ బర్త్డే సెలబ్రేషన్సా, అసలు ఏంటిది, మళ్ళీ ఏమ్మాయిని గోగుతున్నావురా అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే ఇక స్వప్న అయితే చప్పట్లు కొడుతూ వావ్, కొడుకుని నీలాగా అర్థం చేసుకునే ఏ తల్లి ఉండరేమో, నీ కొడుకు బర్త్డే పార్టీ అంటే ఎవరో అమ్మాయిని గోగుతున్నాడని బాగానే అర్థం చేసుకున్నావు, కానీ బర్త్డే నీ మనవరాలదన్న సంగతి మర్చిపోయావు అని అంటుంటే ఒక్కసారిగా రుద్రాణి ఏంటి నా నా మనవరాలదా అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తుంటే చూసారా ఆంటీ, కనీసం మనవరాలి పుట్టినరోజు కూడా వీళ్ళకి గుర్తులేదు, ఈడొక కన్న తండ్రి ఈవిడొక నానమ్మ అని చెప్పి ఇక స్వప్న అయితే వాళ్ళని వెటకరిస్తూ మాట్లాడుతుంటే ఇక అక్కడే ఉన్న రాహుల్ చూడు స్వప్న, నువ్వు మమ్మీనేమన్నాను నాకు గుర్తుంది, ఇది రేపు మాట్లాడదామని నేను సైలెంట్గా ఉన్నాను అంతే, మమ్మీ కనీసం నీకు నా కూతురు పుట్టినరోజు కూడా గుర్తులేదా, నాకు నీ మీద చాలా కోపంగా ఉంది అని చెప్పి ఇక రాహుల్ అయితే రుద్రాణిని అందరి ముందు తను కూడా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా రుద్రాణి ఈడియట్, తప్పించుకోవడానికి నన్ను ఎక్కిస్తున్నావా అని చెప్పి ఇక రుద్రాణి తన మనసులో అనుకుంటూ రాహుల్ వైపు కోపంగా చూస్తుంది. ఇంకా కావ్య రాజులిద్దరూ చూడక్క, పాప బర్త్డేని స్వయంగా నేనే దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటాను అని అంటుంటే కళావతి గారు మీకు సహాయంగా నేనుంటాను అని చెప్పి రాజు అయితే కావ్య పక్కకెళ్ళి నుంచుంటాడు. ఇక ఇంద్రాదేవి అలాగే అపర్ణ ఇక కుటుంబ సభ్యులందరూ కూడా రాజ్ కావ్యల్ని బర్త్డే పార్టీ సెలబ్రేషన్స్ మొత్తం వాళ్ళనే చూసుకోమని చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా అలాగే అలాగే నానమ్మ అని చెప్పి ఇంకా ఇంట్లో అందరికీ చెప్తారు. ఇక కావ్యరాజులిద్దరూ ముందుగా బయట ఊయల్లో కూర్చుని ఎవరెవరికి చెప్పాలని ఒక లిస్ట్ని ప్రిపేర్ చేసుకుంటారు. ఇంకా కావ్య అయితే రాజ్తో మాట్లాడుతూ ఉన్నట్టుండి రేవతి గుర్తొస్తుంది. అవును, రేవతి వదిన్ని ఈ పార్టీకి పిలవాలని ఉంది. కానీ రేవతి వదిన్ని పిలిస్తే అత్తయ్య గారు ఏమంటారో ఏంటో. మరి అత్తయ్య గారికి రేవతి వదిన్ని పిలవటం కోసం ఏం చెప్పాలి అని చెప్పి కావ్య మాట్లాడుతూ మాట్లాడుతూ ఆలోచనలో పడుతుంది. ఒక్కసారిగా రాజ్ కావ్యని చూసి, ఏవండి కళావతి గారు ఏంటండి మాట్లాడుతూ అలా ఉన్న పలంగా సైలెంట్ అయిపోయారు? అయినా మీరు అందరి పేర్లు చెప్పి మీరు నన్ను మోసం చేస్తున్నారు అని అంటుంటే ఒక్కసారిగా కావ్య, ఏంటండి నేను మిమ్మల్ని మోసం చేయడమేంటి అని అంటుంటే, అంతే కదండి, ఇక్కడ అందరి పేర్లు చెప్పారు, వీళ్ళందరికీ ఖచ్చితంగా చెప్పాలి అన్నారు, కానీ ఇందులో మా అక్క పేరేదండి అని చెప్పి ఇంకా రాజ్ అడగడంతో ఒక్కసారిగా కావ్య, ఈయన రేవతి వదిన గురించి అడుగుతున్నట్టున్నారు, ఇప్పుడు ఈయనతో ఈ విషయంలో గొడవ పడాలి, దాన్ని విని అత్తయ్య రావాలి అని అనుకుంటూ కావ్య తన మనసులో అనుకుని, ఏంటి మీ అక్క పేరా, ఆవిడెందుకండి, ఇది మన ఫ్యామిలీ పార్టీ అని అంటుంటే ఇక రాజ్, అదేంటండి అట్లా మాట్లాడతారు, ఇది ఫ్యామిలీ పార్టీ అయినప్పుడు రేవతి అక్క కూడా మన ఫ్యామిలీ నెంబరే కదా అని చెప్పి ఇక రాజ్ అంటుంటే ఒక్కసారిగా రుద్రాణి అలాగే రాహుల్ వీళ్ళ మాటలు విని షాక్ అయిపోతారు. ఇక రాహుల్ అయితే రుద్రాణితో, మమ్మీ వాళ్ళేంటి రేవతి అంటున్నారు, కొంప తీసి మనం అనుకున్న రేవతి కాదు కదా అని అంటుంటే ఇక రుద్రాణి అయితే, ఏమోరా ఈ కావ్య చాలా తెలివైంది, ఇది విడిపోయిన వాళ్ళందరినీ ఇట్టే కలిపేస్తుంది, అలాగే ఆ రేవతిని కూడా తీసుకొచ్చి కలిపేస్తుందా ఏంటి, అలా జరిగితే ఇక ఈ ఆస్తిలో మనకి చిల్లి గవ్వ కూడా దక్కదు అని చెప్పి ఇంకా రుద్రాణి మాట్లాడుతుంటే ఇంతలో అపర్ణ అట్నుంచి వస్తుంది. కావ్య అపర్ణని చూసి తన గొంతుని మరింత పెంచుతూ, చూడండి ఇదేం జరగదు, నేనేమనుకుంటున్నానో అలాగే జరగాలి అని అంటుంటే ఇంకా రాజ్ కూడా అలా ఏం కుదరదు, అమ్మమ్మ గారు సారీ నానమ్మ గారు ఈ పార్టీ సెలబ్రేషన్స్ నన్ను కూడా చూసుకోమన్నారు, మీ ఒక్కరిష్టమే కాదు నా ఇష్టం కూడా ఉంది, ఖచ్చితంగా పిలవాల్సిందే అని చెప్పి ఇక రాజ్ అయితే గట్టి గట్టిగా వాదిస్తూ ఉంటాడు. ఇక ఇంతలో అపర్ణ అక్కడికొచ్చి, ఏంటి ఏంటి గొడవ, అసలు మీరు పార్టీ సెలబ్రేషన్స్ కోసం మాట్లాడుకుంటున్నారా లేకపోతే కొట్లాడుకుంటున్నారా అని అంటుంటే, చూడమ్మా కళావతి గారు ఎట్లా మాట్లాడుతున్నారో, మొన్న స్వప్నని అలాగే కావ్యని కాపాడిన రేవతి గారిని ఈ ఫంక్షన్కి పిలుద్దామంటే ఆవిడ మన ఫ్యామిలీ నెంబర్ కాదు, ఆవిడకెందుకు చెప్పడమని కళావతి గారు మాట్లాడుతున్నారు. నువ్వే చెప్పమ్మా, ఎప్పుడైతే మన కుటుంబంలో వాళ్ళని కాపాడి మనకి సహాయం చేస్తున్నారంటే వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్సే కదా, తనకెందుకని అర్థం కావట్లేదు అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే ఇక అపర్ణ, అంతే కదా కావ్య, అదేంటి అట్లా మాట్లాడుతున్నావు, రేవతి కూడా ఇప్పుడు మన ఫ్యామిలీ నెంబరే, తనని ఖచ్చితంగా ఈ పుట్టినరోజు వేడుకలకి పిలవాల్సిందే, ఏది తనకి ఫోన్ చేయి, నేను మాట్లాడతాను అని చెప్పి ఇక కావ్య మొబైల్ నుంచి రేవతికైతే కాల్ చేస్తారు. ఒక్కసారిగా రేవతి కావ్య నెంబర్ని చూసి హలో కళావతి అని అంటుంటే, నేను కళావతిని కాదు వాళ్ళ అత్తగారు అపర్ణాదేవిని అని చెప్పడంతో ఒక్కసారిగా రేవతి పైకి లేస్తుంది. ఇంకా అలాగే వాళ్ళ హస్బెండ్ని చూస్తూ చాలా ఎమోషనల్ అయ్యి అమ్మా చెప్పండమ్మా అని అంటూ ఉంటే ఇక అపర్ణ అయితే చూడు రేవతి, నువ్వు ఎల్లుండి నా మనవరాలు పుట్టినరోజు, ఖచ్చితంగా నువ్వు రావాలి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకొని అని చెప్పడంతో ఇంకా రేవతి ఒక్కసారిగా అపర్ణ మాటలకి షాక్ అయిపోతుంది. ఇక ఏం మాట్లాడట్లేదని, ఏంటమ్మా రావడానికి ఏమైనా ఇబ్బందా అని చెప్పి అపర్ణ రేవతిని అడుగుతూ ఉంటే రేవతి అయ్యో అదేం లేదమ్మా, వస్తాం తప్పకుండా వస్తాం అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇక అపర్ణ అయితే కావ్య వైపు చూసి చూడు కావ్య, మనం చేసిన సహాయాన్ని మర్చిపోకూడదు, అలాగే వాళ్ళ ప్రేమని దక్కించుకోవాలి. అయినా అందరి కోసం ఆలోచించే నువ్వేంటి నీకు సహాయం చేసిన వాళ్ళని పిలవద్దంటున్నావు, నీ మాటలు కాస్త కొత్తగా ఉన్నాయి అని అనుకుంటూ అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రేవతిని పిలవడంతో కావ్య చాలా ఆనందపడుతూ ఏవండి నిజంగా మీరు సూపర్ అని చెప్పి కావ్యని పట్టుకోబోతుంటే రాజ్ అదేంటి రేవతి గారిని పిలవద్దని ఇప్పటి వరకు గొడవ చేసి రేవతి గారు వస్తున్నారని కళావతి అంత సంతోషపడిపోతుంది అని చెప్పి రాజైతే ఇక కావ్య తనని టచ్ చేసిందని తెగ సంబరపడిపోతాడు. ఇక అలాగే రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా అసలు రేవతి ఎవరప్పా, నిజంగానే రేవతి అపర్ణ వదిన కూతురైనా లేక మరెవరన్నా అన్నట్టుగా ఇక వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక అనుకున్నట్టుగానే పుట్టినరోజు వేడుకలన్నీ చాలా ఘనంగా ఏర్పాటు చేస్తారు కావ్యరాజులిద్దరూ. ఇక గెస్టులందరూ కూడా ఒక్కొక్కరుగా వస్తూ ఉంటారు. కావ్య మాత్రం రేవతి ఇంకా రాలేదేంటా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో రేవతి తన భర్తతో అపర్ణ కళ్ళ ముందు రావడంతో అపర్ణ వాళ్ళని చూసి ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతుంది, అసలు ఈ కథలో కథ ఎలా మలుపు తిరగబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో